కరాళవదన రవిచంద్ర భయంకర తమోరూప నమస్తుభ్యం ప్రసాదం కురు సర్వదా. మునీంద్రసూత తత్వజ్ఞ సర్వశాస్త్ర విశారద సర్వరోగహరం బ్రూహి కేతో స్తోత్రమనుత్తమం. మన జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల స్థితిగతులే ప్రతి మనిషి జాతకానికి ప్రామాణికం. గ్రహాల స్థితిగతులను అనుసరించే శుభాశుభాలు ఆధారపడి ఉంటాయని కూడా విశ్వాసం. మరి నవగ్రహాలలో రాహుకేతువులది ప్రత్యేక స్థానం. శుభాశుభాలకు శని ఎంతటి కారకుడో రాహుకేతువులు సైతం అంతే కారకులని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మరి అందుకే ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా, కాలసర్పదోషాలు ఉన్నా రాహుకేతు పూజను ఆచరిస్తే శుభాలు చేకూరుతాయని పురాణవచనం. అందులోనూ శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ జరుపుకుంటే సమస్త సన్మంగళాలు చేకూరుతాయని కాళహస్తి క్షేత్ర ప్రామాణికం. మరి ఈ రోజున శ్రీకాళహస్తి సన్నిధిలోనే ఆ క్షేత్రం నుంచి విచ్చేసిన అర్చకుల సమక్షంలోనే మనందరం కూడా రాహుకేతు పూజను ఈరోజు జరుపుకోనున్నాం. రాహుకేతువుల ధ్యాన శ్లోకాలు మీ అందరి చేత పఠింపచేస్తూ ఈ పూజను విశేషంగా అర్చకులు నిర్వహిస్తారు. రాహుకేతు పూజను ప్రారంభించాల్సిందిగా శ్రీకాళహస్తి అర్చక వరేణ్యులను సవినయంగా కోరుతున్నాం.
ఓం గణానాం
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
మహాగణాధిపతయే నమః. ప్రణో
దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు.
మహాసరస్వత్యై నమః. జ్ఞానానందమయం దేవం
నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం
నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సానోమంద్రేషమోర్జందుహానాధేనుర్వాగస్మానువృష్టదయితో.
ముహూర్తస్సు ముహూర్తో అస్తు ఏతత్సు
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా.
సంస్మరణాత్వం సా సర్వతో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః.
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః.
వక్రదండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
అందరూ కూడా చేతులు జోడించి గణపతికి నమస్కారం చేసుకోండమ్మా. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అదేవిధంగా మనస్సులో అమ్మవారికి నమస్కారం చేసుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీమన్నారాయణ నమోస్తుతే. మీ ముందున్నటువంటి ఆ పరమశివుడు శివలింగం దగ్గర ఆ rahu ketu స్వరూపాల నాగప్రతిమల దగ్గర అక్షతలు పూజ చేస్తూ ఉండండి నమః అన్నప్పుడల్లా. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతే వశిష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః. శుభమస్తు ఆచమ్య. ఓం హస్తం ప్రక్షాళయ.
ఓం కేశవ
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః. పునః హస్తం ప్రక్షాళయ. గోవిందాయ నమః. విష్ణవే నమః.
మహావిష్ణవే నమః. మధుసూదనాయ నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః.
ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
దామోదరాయ నమః.
సంకర్షణాయ నమః.
సంకర్షణాయ నమః.
వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః. నిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః.
పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః.
అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః.
జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః.
ఉపేంద్రాయ నమః.
హరయే నమః.
హరే నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
బ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం గురుఘంటారవం తత్ర దేవతాః క్వాడలాంఛనో దైవీ గాయత్రీశ్ఛందః ప్రాణాయామే వినియోగః.
గమనార్థం రాక్షసాం గురుఘంటారమంతత్ర దేవతాః కాళలాంఛనో. ప్రాణాయామే వినియోగః. ఓం భూ
మా అందరూ కూడా ప్రాణాయామం చేసుకోండి, ప్రణవాన్ని పట్టండి. ఓం భూః ఓం భువః ఓం శవః ఓం మహః ఓం జనః ఓం తపః
ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం.
బ్రహ్మభూర్భువస్సువరో.
అందరూ కూడా మమ అనుకుని శిరస్సు వంచి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. మమ యజమానస్య ఉపాత్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణాగోదావర్యోః మధ్యప్రదేశే అస్మిన్ కోటిదీపోత్సవ మహాయజ్ఞ శుభస్థలే అధిదేవత ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహ దేవత కేతుగణ దేవత దివ్యచరణ సన్నిధో శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవత దివ్యచరణ సన్నిధో బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారికజాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవా షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశేషతః విలంబినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో కార్తీక మాసే కృష్ణపక్షే అత్యాహ పంచమ్యాయాం తిథో భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
అమ్మ అందరూ కూడా విశేషమైన కార్తీక మాసంలో అందున మంగళవారం సాక్షాత్ జ్ఞానప్రసూనాంబా సమేతంగా శ్రీకాళహస్తీశ్వరుడి పాదాల చెంత మనం కూర్చొని విశేషమైన రాహుగ్రహ కేతుగ్రహ పూజ చేసుకుంటున్నాం. అందున విశేషమైన సంకల్పం జరగబోతోంది. ముందుగా మీ యొక్క గోత్రాన్ని ఒక్కసారి అందరూ స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరును కూడా ఒక్కసారి స్మరణ చేసుకోండి, తలుచుకోండి మనస్సులో. వంశోద్భవస్య, మహిళలైతే స్త్రీలైతే మీ యొక్క భర్త పేరును ఒక్కసారి తలుచుకోండి, మగవాళ్ళైతే మీ పేరును అనుకోండి. నామధేయస్య, ధర్మపత్ని భార్య పేరు స్మరణ చేయండి. ధర్మపత్ని సమేతస్య తచ్చరంజీవినః, మీ పిల్లల పేర్లను స్మరణ చేయండి. మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే అమ్మగారు, నాన్నగారు, లేదు అత్తయ్య గారు, మామయ్య గారు, వాళ్ళను కూడా ఒకసారి స్మరణ చేసుకోండి. మమ సహ కుటుంబం అనుకోండి. మమ యజమాన సహ కుటుంబాన అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే అస్మిన్ భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానా గోత్రానాం నానా నామధేయానాం తత్సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం సమస్త జన సంతోషకరణార్థం సమస్త అతివృష్టి అనావృష్టి బాధా నివృత్తి ద్వారా సకాల పరిపూర్ణ వర్షఫల ప్రాప్త్యర్థం నిరంతరం ధర్మ సిద్ధ్యర్థం గోదేవతా దినదినాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం. అమ్మ విశేషమైనటువంటి rahu ketu pooja సమస్త కాలసర్పదోషములను తొలగించి దోష పరిహారం జరిగి నాగదోషములు సర్పదూషణ తెలుసో తెలియకో నాగదేవతని సర్పదేవతని మనం దూషించిన, సర్పవధ చేసిన, వల్మీక వధ అంటే పుట్టని మనం తవ్వేసిన, ఇలాంటి జాతకరీత్యా గోచారరీత్యా రాహుగ్రహ కేతుగ్రహ సూచనంగా వచ్చినటువంటి కాలసర్పదోషమైన ఈ సమస్త నాగదోషములు సర్పదోషములు తొలగి కాలసర్పదోషములు తొలగి శుభం జరగడానికి ఆ సంకల్పం జరుగుతోంది. మీ సహకుటుంబానికి ఏ విధమైన సర్పదోషం ఉన్నా అవన్నీ తొలగాలని అందరూ భక్తి శ్రద్ధలతో ఆ సంకల్పాన్ని చెప్పండి. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రలో అందరూ కూడా సంకల్పాన్ని చెబుతూ ఉండండి. ఓం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా జాతకచక్రేషు స్థిత లగ్నచక్ర అంశచక్ర భావచక్ర ఆరూఢచక్ర నవాంశచక్ర స్థిత దశ అంతర్దశ విదశ సూక్ష్మదశ అతి సూక్ష్మదశ స్థిత సంపూర్ణ నవగ్రహ దుర్దోష పీడా పరిహారార్థం విశేషతః రాహుగ్రహ కేతుగ్రహ దోషపీడా పరిహారార్థం సర్పదోష కాలసర్పదోష నాగదోష పరిహారద్వారా అత్యంత శుభఫల అవాప్త్యర్థం సంభవద్భిః ద్రవ్యైః ఉపచారైః యథాశక్తి రాహుగ్రహ కేతుగ్రహ పూజనం అహం కరిష్యే.
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా జాతకచక్రేషు స్థిత లగ్నచక్ర అంశచక్ర భావచక్ర ఆరూఢచక్ర నవాంశచక్ర స్థిత దశ అంతర్దశ విదశ సూక్ష్మదశ అతి సూక్ష్మదశ స్థిత సంపూర్ణ నవగ్రహ దుర్దోష పీడా పరిహారార్థం విశేషతః రాహుగ్రహ కేతుగ్రహ దోషపీడ పరిహారార్థం సర్పదోష కాలసర్పదోష నాగదోష పరిహారద్వారా అత్యంత శుభఫల అవాప్త్యర్థం సంభవద్భిః ద్రవ్యైః ఉపచారైః యథాశక్తి రాహుగ్రహ కేతుగ్రహ పూజనం అహం కరిష్యే.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. భోలాశంకర భగవానికి జై.
జయ
జై. జ్ఞాన ప్రసూనాంబా మాతాకి శ్రీకాళహస్తీశ్వర భగవానికి హర నమః పార్వతీపతయే.
జయ జయ. హర హర మహాదేవ.
ఓం తదంగ కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరలంకృత్య కలశ విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః.
కలశస్య ముఖే విష్ణుకనః మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణాः స్మృతాः.
వృక్షోత్సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద యజుర్వేద సామవేదోऽథర్వణः ఏసేదా సర్వే కలశాంతు సమాశ్రితాः.
అర్గవేద యజుర్వేద సామవేదోక్షసర్వణः వావాకలశేషు భావత పవిత్రే పరిహిచ్యతే.
తీర్థైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయకం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాప పశవాపో నమాపో పృథవాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో.
ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాప పశవాపో నమాపో పృథివాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిష్యాపో యజోగుష్యాప సర్వా దేవతాపో భూర్భువస్సువరాపో.
గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరి యౌజలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతు దైవ పూజార్థం ధృతక్షయకారకాः కలశే సర్వతీర్థాన్ సర్వపుణ్యనదిజలానావాహ్య కలశోదకేన పూజా ద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య ఆత్మానం సంప్రోక్ష్య సర్వే స్థలాని పదార్థాని శరీరాన్ని శుచినో భవంతు.
పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య.
ధ్యానం. ముందుగా చేతులు జోడించి గణపతిని ధ్యానం చేసుకోండమ్మా అందరూ కూడా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
గణపతిగం భవామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే.
లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే
నమో నమః.
ఓం గం గణపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి.
సమర్పయామి.
మహాగణాధిపతయే నమః. సుప్రియతో సుప్రసన్నో వరదో భవతు. మహాగణపతి ప్రసాదేన సర్వకార్య దిగ్విజయతా సిద్ధిరస్తు.
తథాస్తు.
లోకాః సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
అమ్మా, విశేషమైన rahu ketu గ్రహ పూజ ప్రారంభమవుతోంది. అందరూ కూడా ఒక్కసారి చేతులు జోడించి రెండు చేతులు పైకెత్తి ముందుగా రాహుగ్రహాన్ని అందరూ ధ్యానం చేసుకోండి. అందరూ ఆ రాహుగ్రహ శ్లోకాన్ని చెప్పిస్తాను, అందరూ చెప్పండి అమ్మా. ఓం rahu అరిష్టేతు సంప్రాప్తే rahu పూజాంచ కారయేత్.
ఓం rahu అరిష్టేతు సంప్రాప్తే rahu పూజాంచ కారయేత్.
rahu పూజాం కరిష్యామి.
rahu పూజాం కరిష్యామి.
చక్షుః పీడా రాహుగ్రహ పీడా ఉపశాంతయే.
చక్షుః పీడ రాహుగ్రహ పీడ ఉపశాంతయే.
రాహుగ్రహాయ నమః.
రాహుగ్రహాయ నమః.
నమస్కారం చేసుకోండి.
ఓం కయానశ్చిత్ర ఆభవతో తే సదా వృధస్సఖా.
భవతోతి సదా బృహస్సఖా కయా సజిష్టయా వృతా
ఓం ఆయంగోః పృచ్ఛిరక్రమేత శరణమాతరం పునః.
పితరంజ ప్రయంసువః
నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీ మనో.
ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహాయ నమః. ధ్యాయామి.
మీ ముందున్న సర్ప ప్రతిమల్లో ఒక సర్ప ప్రతిమ మీద అక్షతలు వేసి నమస్కారం చేయండి. మళ్ళీ చేతులు జోడించి నమస్కార ముద్ర పెట్టి కేతుగ్రహాన్ని ధ్యానం చేసుకోండి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసి కేతుగ్రహం యొక్క శ్లోకాన్ని అందరూ ఉచ్చరించండి. ఓం ketu అరిష్టేతు సంప్రాప్తే ketu పూజాంచ కారయేత్.
ఓం ketu అరిష్టేతు సంప్రాప్తే ketu పూజాంచ కారయేత్.
ketu ధ్యానం ప్రవక్ష్యామి.
ketu ధ్యానం ప్రవక్ష్యామి.
జ్ఞానపీడ
జ్ఞానపీడ
కేతుగ్రహపీడ
కేతుగ్రహపీడ
కాలసర్పదోష నాగదోష పీడా ఉపశాంతయే.
కాలసర్పదోష నాగదోష పీడ ఉపశాంతయే.
కేతుగణాయ నమః.
కేతుగణాయ నమః.
ఓం కేతుం గృణమన్న కేతవే పేషో మర్యా అపేషసే. ఓం సచిత్ర చిత్రం చితయం తమస్మై చిత్రక్షత్ర చిత్రతమం మయోధా.
సముషద్ధర్షాయథా చంద్రమయం పురవీరం బృహంతం చంద్ర చంద్రాభర్గృతాయ వస్వా
బ్రహ్మదేవానాం పదవేః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం.
సేనో రుద్రా నాగస్వధర్వణ నాగుంసావః పవిత్రమర్త్యే ద్రేభన్నో
ఓం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత కేతుగణాయ నమః. ధ్యాయామి.
ఆయామి.
రెండవ సర్పరూపం పైన, సర్పం ప్రతిమ పైన అక్షతలు వేసి నమస్కారం చేయండి. లేదా ఆ పరమశివుడు శివలింగ రూపంలో ఉన్న శివుడి పైన వేసి నమస్కారం, శివుడి పాదాల దగ్గర వేసి నమస్కారం చేయండి.
ఓం అధిదేవతా ప్రత్యదేవతా సహిత రాహుగ్రహాయ నమః. కేతుగణాయ నమః. ధ్యాయామి.
అలాగే చేతులు జోడించి నాగదేవతని ధ్యానం చేసుకోండి అందరూ కూడా.
ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీ మనో.
ఏ అంతరిక్షే
सर्पेभ्यो नमः।
ఓం నాగదేవతాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. సువర్ణరత్నఖచితైః సింహాసనార్ధవక్షదాం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఓం పృథివీ శాంతా సాగ్నినా
శాంతా సామే శాంతా శిఖగం శమయతో అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతగం శుచగం శమయతో యౌ శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా శుచగం శమయతో.
ఓం శాంతి శాంతి శాంతి. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహాయ నమః. కేతుగణాయ నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రా సవదనాని రుజోభినేనోదగా పూయమానాః వస్త్రార్ధవక్షదాం సమర్పయామి. యజ్ఞోపవీతార్ధానక్షదాం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాణిత్యపుష్టాంగరేషిణీ శ్రీగంధాన్ ధారయామి. హరిద్రాచూర్ణం కుంకుమ విలేపనం బుక్కాది గోరోచన సుగంధ పరిమళ పటవాసాదికం సమర్పయామి. సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి. సుపుష్పాణి పూజయామి. ఓం ఆదిత్యాయ నమః. ఓం చంద్రమసే నమః. ఓం అంగారకాయ నమః. ఓం బుధాయ నమః. ఓం బృహస్పతయే నమః. ఓం శుక్రాయ నమః. ఓం శనైశ్చరాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. అమ్మ అందరూ కూడా ముందుగా మినుములు తీసుకోండి. ముందుగా ఓం రాహుగ్రహాయ నమః అంటూ చేయాలి. ముందుగా మినుములతో పూజ చేస్తూ ఉండండి. రాహుగ్రహాన్ని ఆరాధన చేస్తూ ఉండాలి. ఓం రాహుగ్రహాయ నమః అంటూ పూజ చేస్తూ ఉండండి. ఒక రెండు మార్లు అందరూ చెప్పండి అమ్మా, ఓం రాహుగ్రహాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
గట్టిగా చెప్పాలి. సమస్తమైనటువంటి దోషములు తొలగి మీకు మంచి జరిగి మీ సహకుటుంబం అంతా కూడాను శుభప్రదంగా ఉండాలని విశేషమైన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహం చేత గట్టిగా చెప్పండి, రెండు చేతులు పైకెత్తి ఓం రాహుగ్రహాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ప్రతి నామానికి మంత్రం చెబుతూ మినుముల్ని ముందుగా, మినుములనేటువంటి ధాన్యాన్ని ముందుగా ఒక సర్ప ప్రతిమ దగ్గర పూజ చేస్తూ ఉండండి.
ఓం సింహికాయ నమః. ఓం విసంతాయ నమః.
ఓం రాహవే నమః.
ఓం తమసే నమః.
రాహుగ్రహాయ నమః.
ఓం ప్రాణినే నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం రాహవే నమః. ఓం నీరజమతాశంకాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం ఖడ్గకైటకధారణే నమః. ఓం వరదాభయహస్తకాయ నమః. ఓం శూలాయుధాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం కృష్ణధ్వజాయ నమః. ఓం దక్షిణాముఖాయ నమః. ఓం తీక్షదంశాధరాయ నమః. ఓం నమః. ఓం గోమేధానప్రియాయ నమః. ఓం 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 ఉల్కామృతే నమః.
రాహుగ్రహాయ నమః. రాహుగ్రహాయ నమః.
ఓం శూరిణే నమః. ఓం రిపువారణే నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం విషజ్జాతుల్యతాయ నమః. ఓం ఓం జాడ్యసంప్రదాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం రవీంద్రభక్తాయ నమః. నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం కఠినాంగాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం కారాశ్రయాయ నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం గృహకర్మణే నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం శ్యామాత్మనే నమః.
ఓం రాహుగ్రహాయ నమః.
ఓం కిరీటినే నమః.
ఓం రాహవే నమః.
ఓం శని సంతారవర్తాయ నమః.
ఓం రాహవే నమః.
నమః.
ఓం రాహవే నమః.
ఓం మేషభవాయ నమః. ఓం శత్రుప్రదాయ నమః. ఓం శూలాయ నమః. ఓం భవసవిగతయే నమః. ఓం వరాగతాయ నమః. ఓం సూర్యసముద్రవిషాహారకాయ నమః. ఓం గ్రహశ్రేష్ఠాయ నమః. ఓం అష్టమ విగ్రహాయ నమః. ఓం గబంధమాత్రదేహాయ నమః. ఓం యాధానధ్వాయ నమః. ఓం గోవిందవార్తాయ నమః. ఓం దేవరాజవిష్టికాయ నమః. ఓం క్రూరాయ నమః. ఓం ఘోరాయ నమః. ఓం శనిమిత్రాయ నమః. ఓం శత్రుమిత్రాయ నమః. ఓం అగోచరాయ నమః. ఓం జూనేకమిత్రాయ నమః. ఓం సగ్రహే ప్రవృత్తాయ నమః. ఓం సద్గుణే నమః. ఓం అన్యవరతే నమః. ఓం చతుర్దేశాయ నమః. ఓం చంద్రయుక్తే చంద్రాయ నమః. ఓం సూతికాయ నమః. ఓం జన్మసింహ వివాచారాయ నమః.
ఓం
ఓం మహాకాయాయ నమః. ఓం జన్మకర్త్రే నమః.
ఓం రాహవే
నమః. ఓం అత్తకాయ నమః. ఓం జన్మకన్యాయ సూర్యాప్రభవే నమః. ఓం జన్మవిదాయ నమః.
రాహవే ఓం రాహవే
ఓం సమయపురుషాయ నమః. పంచకేశవాయ నమః. ఓం జనకేకలత్రాయ నమః. ఓం సమస్తకలహర్త్రాయ నమః. ఓం షష్ఠవిదాత్రే నమః. ఓం చతుర్దైవతాత్మనాయ నమః. ఓం నవమిత్రాయ నమః. ఓం దశమేకోదశాయ నమః. ఓం అవదోషప్రదాత్రే నమః. ఓం అంతవైరుషప్రదాయకాయ నమః. ఓం కాలాత్మనే నమః. ఓం అగోచరాయ నమః. ఓం ధనాస్య కృతుద్భాయ నమః. ఓం పంచమేధుషాంగాయ నమః. ఓం ప్రదాయినే నమః. ఓం స్వర్భావాయ నమః. ఓం బలినే నమః. ఓం మహాసౌఖ్యప్రదాయనే నమః. ఓం చంద్రవరిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం సూర్యశత్రవే నమః. ఓం పాపగ్రహాయ నమః. ఓం శాంభవాయ నమః. ఓం పూజితాయ నమః. ఓం పాఠీన పురాణాయ నమః. ఓం పైఠీశ్వకులోద్భవాయ నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శిరసే నమః. ఓం విష్ణునేత్రారయే నమః. ఓం దేవాయ నమః. ఓం దానవాయ నమః. ఓం భక్తరక్షకాయ నమః. ఓం రాహుమూర్తయే నమః. ఓం సర్వాభీష్టఫలప్రదాయకాయ నమః. నానావిధవృక్షాక్షతాన్ సమర్పయామి.
ఓం అధిదేవత ప్రత్యదేవతా సహిత రాహుగ్రహాయ నమః. రాహుగ్రహానికి నమస్కారం చేసుకోండి. అలాగే ఉలవలు అనేటువంటి ధాన్యం మీ ముందున్నాయి. ఆ ఉలవల ధాన్యాన్ని మీరు మీ పక్కనున్న వాళ్ళందరితో అవి తీసుకుని అందరూ కలిసి ఒకే కుటుంబంగా భావించి రెండవ సర్ప ప్రతిమ దగ్గర లేదా శివలింగం దగ్గర ఓం కేతుగ్రహాయ నమః అంటూ పూజ చేస్తూ ఉండండి. ఆ కేతుగ్రహం యొక్క అనుగ్రహం కలగడానికి, సర్పదోషములన్నీ తొలగి మంచి జరగడాన్ని కోరుకుంటూ చేయండి. ఓం కేతుగ్రహాయ నమః అంటూ చేయండి. ఒక్క మారు, ఒక మూడు మార్ల నామాన్ని చెబుదాం. రెండు చేతులు పైకెత్తి అందరూ చెప్పండి. ఓం కేతుగ్రహాయ నమః.
గ్రహాయ నమః.
ఓం కేతుగ్రహాయ నమః.
ఓం కేతుగ్రహాయ నమః.
ఓం కేతుగ్రహాయ నమః.
ఓం కేతుగ్రహాయ నమః. ఓం కేతవే నమః. ఓం స్థూలశిరసే నమః. ఓం శిరోమాత్రాయ నమః. ఓం ధ్వజకృతే నమః. ఓం నవమగ్రహాయ నమః. ఓం సింహకాసూర్యగర్భసంభవాయ నమః. ఓం మహాభీతికరాయ నమః. ఓం చిత్రవర్ణాయ నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం సఫలాయ నమః. ఓం ధూమ్రసంకాశాయ నమః. ఓం త్రీక్షదంష్ట్రాయ నమః. ఓం మహోరోగాయ నమః. ఓం నక్తనేత్రాయ నమః. ఓం చిత్రకారిణే నమః. ఓం తీవ్రకోపాయ నమః. ఓం మహాసూరాయ నమః. ఓం పాపకంటకాయ నమః. ఓం క్రోధనిదే నమః. ఓం ఛాయాగ్రహ విశేషకాయ నమః. ఓం అత్యగ్రహాయ నమః. ఓం మహాశీర్షాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం పుష్పదగ్రహిణే నమః. ఓం వరహస్తాయ నమః. ఓం గదాపాణయే నమః. ఓం ఛత్రశుభ్రరథాయ నమః. ఓం ఛత్రధ్వజపతాకాయ నమః. ఓం ఘోరాయ నమః. ఓం ఛత్రరథాయ నమః. ఓం శిఖినే నమః. ఓం కులద్ధభక్షకాయ నమః. ఓం వైడూర్యాభరణాయ నమః. ఓం ఉత్పాదజనకాయ నమః. ఓం శుక్రమిత్రాయ నమః. ఓం మంధసకాయ నమః. ఓం విశాలకలపాయ నమః. ఓం అంతర్వదీశ్వరాయ నమః. ఓం జమునీ గోత్రజాయ నమః. ఓం చత్రగుప్తే నమః. ఓం దక్షిణాభిముఖాయ నమః. ఓం ముకుందవరపౌత్రాయ నమః. ఓం మహాసురకులోద్భవాయ నమః. ఓం ఘనవర్ణాయ నమః. ఓం లంబదేహాయ నమః. ఓం మృత్యుమృత్యాయ నమః. ఓం ఉత్పాతరూపధారిణే నమః. ఓం అదృశ్యాయ నమః. ఓం కాళాగ్నిసన్నిభాయ నమః. ఓం నరపీఠాయ నమః. ఓం గ్రహకారిణే నమః. ఓం సర్వోపద్రవకారకాయ నమః. ఓం చిత్రాపసుత్రాయ నమః. ఓం అనలాయ నమః. ఓం సర్వవ్యాధి వినాశకాయ నమః. ఓం అపసవ్య సంచారిణే నమః. ఓం నవమే పాపదాయకాయ నమః. ఓం పంచమే శోకదాయకాయ నమః. ఓం ఉపరాగోచరాయ నమః. ఓం పురుషకర్మణే నమః. ఓం తురిణే సుఖప్రదాయ నమః. ఓం తృతీయే వైరదాయ నమః. ఓం పాపగ్రహాయ నమః. ఓం స్ఫోటకారకాయ నమః. ఓం ప్రాణనాథాయ నమః. ఓం పంచమే స్రవకారకాయ నమః. ఓం ద్వితీయే స్ఫుటభాద్ధాత్రే నమః. ఓం విశేషకులితభక్తకాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం సింహదంతాయ నమః. ఓం సత్యామృతవ్రతే నమః. ఓం చతుర్థే మాతృనాశకాయ నమః. నవమే పితృనాశకాయ నమః. అంతే వైరిప్రదాయకాయ నమః. ఓం సుతానంద ప్రబంధకాయ నమః. ఓం సర్పాక్షిదాతాయ నమః. ఓం అనంగాయ నమః. ఓం కర్మరాశ్చోద్భవాయ నమః. ఉపాంతకీర్తయే నమః. ఓం సప్తమే కలహప్రదాయ నమః. అష్టమే వ్యాధికర్తే నమః. ఓం ధనే బహుసుఖప్రదాయ నమః. ఓం జననే రోగదాయ నమః. ఓం ఊర్ధ్వే మూర్ధజాయ నమః. ఓం గ్రహనాశకాయ నమః. ఓం పాపదృష్టాయ నమః. ఓం కేచరాయ నమః. ఓం శాంభవాయ నమః. ఓం అశేషపూజితాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం నటాయ నమః. ఓం శుభాశుభలప్రదాయ నమః. ఓం ధూమ్రాయ నమః. ఓం సుధావైనే నమః. ఓం అజితాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సింహాసనాయ నమః. ఓం కేతుమూర్తయే నమః. ఓం రవేంద్యుద్యుతినాశకాయ నమః. ఓం అమరాయ నమః. ఓం పీడకాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం విష్ణుదృష్టాయ నమః. ఓం అసురేశ్వరాయ నమః. ఓం భక్తరక్షకాయ నమః. ఓం విచిత్రకపలోశ్చదాయ నమః. ఓం విచిత్రఫలదాయినే నమః. ఓం భక్తాభిష్టఫలప్రదాయ నమః. ఓం కేతుగణాయ నమః.
ఓం అధిదేవతా ప్రత్యదేవతా సహితకేతుగ్రహాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. ధూపం
వనస్పత్యుధే
భవేద్దివ్యేనానాగంధే సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ప్రతిగృహ్యతాం.
రాహుగణకేతుగణదేవతాయే నమః.
ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం గాయత్ర్యాభిः ప్రోక్ష్య బృహిత్యార్థం త్వా సత్యం వృహించామి. అమృతమస్తు అమృతోపశ్రమసి రాహుగ్రహకేతుగణదేవతాభ్యో నమః. అమృతబలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పూగే బలస్య కర్పూరైర్నాగవల్లితరైర్యుతం ముక్తాచస్వాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. రాహుగ్రహకేతుగణదేవతాభ్యో నమః. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. నీరాజనం దర్శయామి. ఓం నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజరిష్యమాణాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వ పితుం మే గోపాయ రసమన్నమిహాయుషే అదబ్ధాయోషీతతనో అవిషన్నః పితుం కృణో షడ్గుస్య పశూన్మే గోపాయ ద్విపాదో ये చతుష్పదः అష్టాయ భాష్టయ ఇహాగ్నే ఏతేకశభాశికాः.
గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజరిష్యమానాంచ ఏ ప్రతిష్ఠిత నమిహాయుషే కృణో సగ్గుస్య పశోన్మే గోపాయ త్రిపాదో ఏ చతుష్పదः అష్టాశభాష్టయ ఇహాగ్నే ఏతేకశభా ఆసుగాः సమ్రాజ విరాజంజాభేశ్వర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా మాసకం సృజామసి
ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రయా ముఖే తయా మాసగం సజామసి మానో హిగుంసేత్యాతవేదో కామశంబురజం జగద్ అభిభ్రదగ్నాగ శ్రియా మా పరిపాతయ.
వేదో జగద్ అభిప్రదగ్రహాగహి శ్రియా మా పరిపాతయ.
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే సురుద్రరూపేభ్యः.
రాహుగ్రహకేతుగణదేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
నిరాజాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి
నమస్కరోమి. రక్షాం ధారయామి.
ధారయామి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్.
పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
రాహుగ్రహకేతుదేవతాభ్యో నమః. మంత్రపుష్పార్థాక్షతాన్ సమర్పయామి. పునఃపూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే.
భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
అనేన రాహుగ్రహకేతుగణ.
అనయా యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజనేన రాహుగ్రహ కేతుగణదేవత పరమేశ్వర సుప్రియతాం.
Rahu ketu pooja నిర్వహించుకున్న అనంతరం శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం, కళ్యాణోత్సవ వీక్షణం మహాశుభప్రదం. అటువంటి అదృష్ట భాగ్యం ఈ కోటి దీపోత్సవ వేదికపై మనకు కలుగుతోంది. కేవలం శ్రీకాళహస్తీశ్వర స్వామి క్షేత్రంలో మాత్రమే నిర్వహించేటువంటి అద్భుత క్రతువు శ్రీకాళహస్తి.